హలో అండి, నేను మీ మద్దుకూరి. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ నేమ్ ఏమిటి అంటే కస్తూరి మేతి బీన్స్ పప్పు అన్నమాట. అదిరిపోతుంది, డిఫరెంట్గా వండుతుంది నానమ్మ, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్తే పెసరడియాలు పెసరడియాలు వేయించుకుని తీసుకుని ముందు ముద్దలో రెండు పెసరడియాలు నలుపు తింటే భలే ఉంటుంది. పప్పులో నంచుకోవడానికి పిండొడియాలు పిండొడియాలు ఎంత బాగుంటాయో, గుల్లగా ఉంటాయండి. ఇంట్లో పెట్టుకున్న పిండొడియాలు ఎంత బాగుంటాయో. నచ్చినాయా? ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. గిన్నెలో పది నిమిషాల్లో పప్పు రెడీ అయిపోతుంది. మనకి ఇంకా తాలింపు అది ఏం ఉండదు. ఒకే గిన్నెలో తాలింపు పప్పు అన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇప్పుడు వడియాలు వేయించేసుకుందాం. పొయ్యి అంటించుకుని కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కాగిందా లేదా అని ఒక వడియం వేసి చెక్ చేశాను. ఆయిల్ కాగింది. వడియాలు వేయించుకోవాలి. వడియాలు వేయించుకోవడానికి ముందు ఆవిరొడియాలు పెసరొడియాలు వేయించి తీసేసుకుందాం. చాలా ఈజీ అండి. పప్పు ఇలా వండి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది కస్తూరి మేతి పప్పు. ఎందుకంటే కొత్తిమీర అక్కర్లేదు, కొత్తిమీర లేకుండా పప్పు వండుకోవాలి. కొత్తిమీర ఒక్కొక్కసారి అస్సలు దొరకదు. దొరకని టైంలో నేను కస్తూరి మేతి వేసి ఇలా పప్పు చేస్తాను. ఒక డిఫరెంట్ స్టైల్ పప్పు, అరుగుదల అంత బాగుంటుంది. కస్తూరి మేతికి ఎంత బాగుంటుందో. కిరాణా కొట్టుల్లో అమ్ముతారు కస్తూరి మేతి ప్యాకెట్లు, తెచ్చుకోండి. తెచ్చుకుని ఒక సీసాలో పోసుకుంటే సంవత్సరం ఉన్న అలాగే ఉంటుంది. మనం ఈ కస్తూరి మేతిని పులుసు కూరల్లో వేసుకోవచ్చు, పప్పుల్లో వేసుకోవచ్చు, చపాతీ చేసుకుంటే చపాతీ పిండిలో కూడా నలిపి పోసేయండి, అంత బాగుంటుంది అన్నమాట. పెసరడియాలు వేయిస్తున్నాను. పెసరడియాలు చూడండి ఎంత తొందరగా ఇలా వేయడమే ఏగిపోతాయి అన్నమాట. పెసరడియాలు అంటే నానమ్మకు చాలా ఇష్టం. కంపల్సరీ ఇయర్లీ వన్స్ పెసరడియాలు కానీ కావాలి, సంవత్సరం అంతా ఉంచుకుంటుంది. పప్పు వండుకుంటే ఇలా పెసరడియాలు కంపల్సరీ వేయించుకుంటాను. అబ్బా, పప్పు ముద్ద పెట్టుకుని ఒక పెసరడియం పెంట కింద పెడితే భలే ఉంటుందండి. అది అనుభవించిన వారికే తెలుస్తుంది ఆ టేస్ట్. ఆయిల్ తీసేసుకున్నాం, ఎక్సెస్ ఆయిల్ కొంచెం ఉంటే తీసేసి నెయ్యి వేసుకోవాలి. పప్పు తాలింపులకి ఎప్పుడు నెయ్యి వేయండి, భలే ఉంటుంది. కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసాను. మంచి కాక మీద ఉంది మూకుడి. ఇప్పుడు కందిపప్పు ఒక కప్పు పోసాను. పోసిన తర్వాత పెసరపప్పు వేయాలి కొంచెం. ఒకే రకం పప్పుతో వండితే పప్పు ఒకే టేస్ట్ వస్తుంది. రెండు రకాల పప్పులు కలిపి వండండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంగువ నానమ్మ ఎక్కువే జోడిస్తుంది. ఇంగువ ఇంగువ ఎంత వేసుకుంటే పప్పు అంత బాగుంటుంది. ఇప్పుడు పప్పు గోల్డెన్ కలర్ వచ్చి ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఒక అరచెక్క ఉల్లిపాయ కోసుకున్నాను, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కోసాను. ఇలాగ ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ పప్పు వేగాలి. అప్పుడే పప్పు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. చెప్పాను కదా డిఫరెంట్ టేస్ట్ అని. ఇప్పుడు టమోటాలు, బీన్స్ పోసేస్తున్నాను.
పోసేసి బాగా మగ్గనివ్వాలి ఇట్లు కూడాను. పప్పు అంటే అన్నీ పచ్చి వేసేసి వండుతాం కాదు, ఇలాగ ఒక్కసారి నానమ్మ వండినట్టు ఇలా వండి చూడండి, ఈ టేస్టు ఎప్పటికీ మరవరు. మరొకసారి మరొకసారి ఇలాగే వండుకోవాలనిపిస్తుంది, ఎంత బాగుంటుందో. ఇప్పుడు కరివేపాకు ఇదే స్పెషల్ చెప్పాను కదా, కరివేపాకు ఆయిల్లో వెయ్యను. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వదిలేసాను అన్నమాట. కరివేపాకు వదిలేసి కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మరొకసారి కదుపుకుని కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేయాలి, ఒక స్పూను ధనియాల పొడి వేయాలి. వేసేసే వేసేసిన తర్వాత మరొక్కసారి ఇలా కదిపేసి ఇప్పుడు ఇంకేం లేదు, శుభ్రంగా కొంచెం ఒకటికి రెండు పప్పుకి కొలుసు పెట్టుకున్నాను. కొలుసు పెట్టుకున్నటువంటి నీళ్ళు ఇలా శుభ్రంగా అంచులతో అది కడిగేసేసి, ఎక్కడ చుట్టూరు ధనియాల పొడి అది పడింది ఉంటుంది కదా, కుక్కరు తొందరగా విజిల్ వస్తుంది, ఏం అడ్డాలు లేకుండా ఉంటే, అడ్డాలు ఉంటే తొందరగా విజిల్ వేయదు, అందుకని చెప్పేసి అంచుల చుట్టూరు నీట్గా కడిగేసాను అన్నమాట. పప్పుకి ఒకటికి రెండు నీళ్లు ఇంకొంచెం పోసుకోవచ్చు, రెండున్నర వరకు పోసేసి నేను ఇలాగా మూత పెట్టేస్తున్నాను అన్నమాట. ఒకటికి రెండున్నర పోయొచ్చు, పోస్తే సరిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్లు వేయించేస్తాను. ఇప్పుడు నాలుగు విజిల్లు వేయించేసి తీద్దాం చూడండి. ఇలాగా తీసేసిన తర్వాత చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో, చక్కగా ఉడుకుంది దగ్గరికి. అది పలసగాను లేదు, ఇటు చిక్కగాను లేదు, బంగారంలా ఉడుకుంది. ఒకటికి రెండున్నర పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా ఉంటుంది. ప్రొద్దుట అన్నం ఏమో తినేసి సాయంత్రం చపాతీలో వేసుకోవచ్చు. ఇప్పుడు కస్తూరి మేతి, ఇది కస్తూరి మేతి తెచ్చి ఇలా సీసాలో పోసి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు కస్తూరి మేతి ఇలాగ నలిపి పోసేయండి. పప్పు అంతా ఉడికిన తర్వాత చేసే ప్రాసెస్ అన్నమాట ఇది. ఇలా పోసి చూడండి కస్తూరి మేతి. ఇప్పుడు ఉప్పు వేసాను, ఫస్ట్ నుంచి ఉప్పు వేయలేదు నేను, పులుపు వేయలేదు, మీరు గమనించారో లేదో. ఇప్పుడు కస్తూరి మేతి ఉప్పు వేసేసి బాగా నాలుగు ఉడుకులు ఉడకనిస్తాను. ఇలా కదుపుతానే బాగా ఉడికిన తర్వాత ఉప్పు చూసుకుందాం. ఇలాగా బాగా ఉప్పు కళ్ళు కరిగిపోయి ఉప్పు కరిగిపోయి కస్తూరి మేతి వేసి ఇలాగా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంటే పప్పు అరోమా ముక్కును పట్టుకుంటుందండి, ఎంత బాగుంటుందో. కస్తూరి మేతికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. బంగారానికంటా బాగా దాచుకుంటాను కస్తూరి మేతిని, అంత టేస్టీగా ఉంటుంది, డైజెషన్ అంత బాగుంటుంది. ట్రై చేయండి. ప్రతి కిరాణా షాపుల్లో కస్తూరి మేతి ప్యాకెట్లు అమ్ముతారన్నమాట. ఇలాగా కరిగిపోయాక ఉప్పు ఉప్పు చూసుకోవాలి. ఎంత ట్రై చేయండి, చాలా పది నిమిషాల్లో పప్పు రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళు పప్పుని ఖచ్చితంగా టేస్ట్ గుర్తుపెడతారు, అంత బాగుంటుందన్నమాట. మర్చిపోలేం, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను గీ వదిలేయాలి. నానమ్మ పప్పు వండితే గీ బాగా జోడిస్తుంది, ఎందుకంటే మనం అన్నంలో నెయ్యి వేసుకోక్కర్లేదు. ఉప్పు సూపర్ ఉంది, సరిపోయింది. ఇంకేముంది, ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాం. నిమ్మకాయ చిన్ని చిన్ని కాయలు, దేవి నవరాత్రులు వచ్చేసినాయి, నిమ్మకాయలు చాలా టైటు, అమ్మేవాళ్ళు బోల్డ్ బోల్డ్ డబ్బులు తీసేసుకుంటున్నారు. నవరాత్రులు కదా, నిమ్మకాయలు చాలా కొరతగా ఉన్నాయి. చిన్ని చిన్ని కాయలు, అదే ఐదేసి రూపాయలు తీసుకున్నాడు. రెండు నిమ్మకాయలు కోసాను. పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి కోసుకోండి, రసం వచ్చేది అవుతాను. ఈ ఎక్కడ రసం వచ్చేటట్టు కనిపించలేదు కోసేటప్పుడు. చూడండి చుక్కలు చుక్కలుగా రాలుతున్నాయి నీళ్ళు. రెండు నిమ్మకాయలు కోసాను, నాలుగు చెక్కలు పిండాను అన్నమాట, సరిపోతుంది. అద్భుతం అంటే అద్భుతం, మరి మీరు నమ్మాలి. పప్పు ఇలా వండి చూడండి, నానమ్మకి కామెంట్ బాక్స్లో తెలియపరచండి మీరు చేసుకుంటే కనుక. కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నాను. నేను ఎండుమిరపకాయ మీరు ఒకటి గమనించాలి, ఈ పప్పుకి ఎండుమిరపకాయ గిల్లకూడదు. రెండు ఎండుమిరపకాయలు అలాగే వదిలేసాను. కుక్కర్లో ఉడుకుతుంది కదా, దాని కారం అంతా వస్తుంది. ఎర్రకారం వేయకూడదు. పచ్చిమిరపకాయ కారం, బ్లాక్ పెప్పర్ పొడి కారం, ఎండుమిరపకాయ కారం సరిపోతుంది అనమాట. ఎంత బాగుంటుందో చూడండి పెసరొడియాలు, పప్పు, పిండొడియాలు. నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు తయారు చేసుకోండి. పోతే మరి దేవీ నవరాత్రులు వచ్చేసినాయి. దేవీ నవరాత్రుల్లోనూ మరి ఎవరిల్లు వాళ్ళకే దేవాలయం అండి. నాకైతే నా పూజా గది, నాకు దేవుడి గది, నాకు ఇదే ఈ ఇల్లే దేవాలయం కింద భావిస్తానన్నమాట. భావించి ప్రొద్దుటే లేచి అమ్మవారి ఫోటో ముందు ఒక ప్లేట్ పెట్టుకుని ఇలా చేసుకోండి. కుంకుమ గిన్నెలో వేసుకోండి. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుని శ్రీదేవి మహామంత్రం అన్నమాట. ఇలా చదువుకుంటా కుంకుమ ప్లేట్లో వదులుతూ ఉండండి. ఇలా పదే తొమ్మిది రోజులు చేసిన కుంకాన్ని ఒక డబ్బాలో పోసుకుని రోజు ధరించండి. మహా అద్భుతాలే జరుగుతాయి. ట్రై చేయండి.